జై శ్రీమన్నారాయణ. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈ సంక్రాంతికి తెలంగాణ పిండి వంటల్లో బాగా బాగా స్పెషల్ ఏంటి అంటే చకినాలు, సకినాలు కూడా అంటారు. ఇది ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా బియ్యము నానబెట్టి ఒక మూడు నాలుగు గంటలు, రేషన్ బియ్యము దొడ్డు బియ్యం అయితే చాలా బాగా వస్తాయండి, తెల్లగా ఉంటాయి. వాటిని నానబెట్టాక ఆరబెట్టి వడగట్టి కాసేపు అయ్యాక ఇలా జల్లిగిన్నెలు వేశాక మీరు పిండి పట్టించుకున్నా సరే లేదా మిక్సీ కూడా పట్టించుకోవచ్చు. ఈ పట్టించిన పిండిని ఇలా మనం చల్లారాక ఒక బేసిన్లో తీసుకొని దానికి ఉప్పు, ఎక్కువ ఉప్పు పట్టదండి, కొంచెం ఉప్పు, ఇలా నువ్వులు బాగా పోసుకోవాలి. నువ్వులు ఎక్కువగా ఉంటే చాలా రుచికరంగా ఉంటాయి. అంతేకాకుండా దీనికి కొంచెం వాము కూడా కలుపుకోవాలి. ఇలా మొత్తం ఫస్ట్ మనం వాటర్ యాడ్ చేయకముందే ఇలా మొత్తం ఆ నువ్వులు, ఉప్పు, వాము కలిసేటట్టు పిండి ఉండలు కాకుండా ఇలా ఒక బేసిన్లో తీసుకొని పిండి మొత్తం ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. నువ్వులు మొత్తం పిండికి కలవాలి, ఉప్పు అంతా. ఉప్పు ఎక్కువగా వేయకండి, ఎక్కువగా పట్టదు. ఇలా పిండిని మొత్తము పట్టాక మీరు ఎక్కువ మంది ఉన్నారా, ఎంతమంది ఉన్నారు చేసేవాళ్ళు, దాన్ని బట్టి కూడా చూసుకోండి. అలా లేదు అంటే కొంచెం పిండిని పక్కకు పెట్టుకోవచ్చు. అంటే కలిపిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా రేపు కూడా చేసుకోవచ్చు తెల్లారి. అలా మొత్తం పిండి కలిసాక దీనికి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. పిండి మొత్తం ఒకేసారి కలపకుండా, ఎందుకంటే ఇది నీరు బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా నీరు కలుపుకుంటూ పిండి బాగా పిసకాలండి, మెత్తగా ఇలా సాగాలన్నమాట పిండి. అప్పుడు మాత్రమే చకినాలు టేస్టీగా వస్తాయి, మనకు చేతికి తిప్పడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. చకినాలు మంచిగా చుట్టొచ్చు. దీనికంటే మొదలు మనము ఈ చకినాలు వేయడానికి ఒక చెద్దరు లాంటిది మందమైన బట్ట అయితే మంచిగా ఉంటుందండి. దాన్ని శుభ్రంగా పిండి ఎండేసుకొని తర్వాత ఆ చకినాలు వీటి మీద చుట్టాలి. అది ఎండిన తర్వాత, ఎందుకు అంటే ఆ బట్ట నీరును గుంజుకుంటుంది. అలా అయితేనే మనం నూనెలో వేసినప్పుడు అవి చిల్లవు. వీటన్నిటికంటే ముందుగా చకినాలు చుట్టేటప్పుడు ఇలా గౌరమ్మ అంటారండి. ఒకటి పిండి ముద్దను తీసుకొని ఇలా రౌండ్గా పెట్టేసి దాని మీద పసుపు కుంకుమ పెట్టి మనం కూడా బొట్టు పెట్టుకొని, ఎవరైనా ఉండేవాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా బొట్టు పెట్టి, ఇది ఒక మంచి పద్ధతిగా ఎటువంటి ఆటంకాలు లేకుండా, నూనె చిల్లకుండా, ప్రమాదాలు జరగకుండా అని దండం పెట్టుకొని చకినాలు మంచిగా టేస్ట్ రావాలని అమ్మవారికి దండం పెట్టుకొని చేయాలండి. ఇదంతా మూఢనమ్మకాలు కాదు, ఒక దైవ భక్తి అంతే. ఇలా చకినాలు మీకు ఒకవేళ చుట్టడం స్టార్టింగ్ ప్రాబ్లం అయితే ఇలా చెద్దర మీద కొంచెం ఇలా అనుకొని స్టార్టింగ్లో ఇలా చుట్టారు అంటే మీకు చక్కగా చకినాలు చుట్టడం వస్తాయండి. అందరికీ పర్ఫెక్ట్గా రావాలని ఏమీ లేదు. మనం కొనుక్కున్న వాటికంటే మనం ఇంట్లో చేసుకుంటే చాలా తృప్తిగా ఉంటుంది. చేస్తూ చేస్తూ ఉంటే అవే వస్తాయి.
ఇదేం రోజు చేసే వంట కాదు కదండి. అంతకుముందు అంటే సకినాలు అన్నా ఏదైనా పండగ వచ్చిందంటే ఆ పండగకు సంబంధించిన పిండి వంటలే చేసుకునేవాళ్ళు. ఇప్పుడంటే రెడీమేడ్గా ఎక్కడ పడితే అక్కడ కొంటున్నారు. సో చేయరాని వాళ్ళు చాలామంది ఉంటారు. ప్రాబ్లం లేదు, ఇలా మెల్లిగా నేర్చుకోండి. నన్ను కూడా చాలామంది కామెంట్ చేశారు, కానీ నేనైతే చుట్టడం అనేది ఆపుకోలేదు. అప్పుడప్పుడు ఇలా చుడుతూ ఉంటాను. మన పిండి వంటకాలు ఏదైనా పండగలు దానికి సంబంధించిన వంటకాలు ఎంత రిలేటెడ్గా ఉంటాయి. ఇప్పుడు ఈ చకినాలు అంటే సంక్రాంతి అంటే చలి ఎక్కువగా ఉంటుంది. నువ్వులు కానీ అరిసెలు కానీ బెల్లము నువ్వులు ఇవన్నీ శరీరానికి వేడినిస్తాయి కాబట్టి ఇలాంటి పిండి వంటల్ని తయారు చేశారు. చూశారు కదా, ఇలా మొత్తం చుట్టుకున్నాక మొత్తం ఆరినాక మాత్రమే నూనెలో వేయాలండి, లేకుంటే ఇవి చిల్లే ప్రమాదం ఉంటుంది. ఈ వీటిని తీసే విధానం కూడా ఎలా పడితే అలా తీయకూడదు. ఒక అట్ట ముక్క కానీ ఒక రేకు ప్లేట్ లాంటిది కానీ ఇలా మెల్లిగా తీసుకొని ఒక నాలుగు ఐదు మీరు పెట్టుకునే బాండ్లీ మూకుడు దాన్ని బట్టి మీరు ఇలా చకినాలు తీసి స్లోగా ఇరగకుండా దాంట్లోకి స్లోగా వదలాలండి. ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత మళ్ళీ దాన్ని తిప్పివేసి బాగా ఎర్రగా కాకుండా మరీ తెల్లగా అయితే పిండి పిండిగా ఉంటాయి. ఇలా మీడియంగా ఫ్లేమ్ పెట్టుకొని మీరు ఒక్కళ్ళైతే నిదానంగానే చేసుకోండి, తొందరపడకండి. ఎందుకంటే నూనె కదా, నువ్వులు చిల్లుతాయి. అందుకని వెడ్డింగ్ కార్డ్తో కూడా తీయవచ్చండి. మెల్లిగా నిదానంగా చేసుకొని మీరు తినండి, అందరికీ పెట్టండి. Happy Sankranti. Thank you.